tdp mahanadu వేదికగా కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. రెండో రోజు మహానాడులో భాగంగా పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు మరోసారి ఎన్నిక కానున్నారు. ఇదే సమయంలో పార్టీ ముఖ్య నేతలు mahanadu వేదికగా కొత్త డిమాండ్ చంద్రబాబు ముందు ఉంచారు. నారా లోకేష్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగించాలని సీనియర్లు ప్రతిపాదించారు. ఇక ఇప్పుడు mahanadu వేదికగా చంద్రబాబు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది. మంత్రి లోకేష్కు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించే దిశగా కసరత్తు సాగుతోంది. కొంతకాలంగా లోకేష్కు పార్టీలో, ప్రభుత్వంలో ప్రమోషన్ ఇవ్వాలనే డిమాండ్ వినిపిస్తోంది. అందులో భాగంగా పార్టీ mahanadu వేదికగా పార్టీ సీనియర్లు తమ మనసులో మాట బయటపెట్టారు. చంద్రబాబు వద్ద లోకేష్కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు కేటాయించాలని ప్రతిపాదించారు. mahanadu వేదికగా పార్టీ సీనియర్ నేత ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర ప్రతిపాదించారు. నారా లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలని తాము మినీ మహానాడులో తీర్మానించా తీర్మానించామని వెల్లడించారు. పార్టీలోని వారంతా కోరుకుంటున్న విధంగా నారా లోకేష్కు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇవ్వాలని సీఎం చంద్రబాబుకు ధూళిపాళ్ల నరేంద్ర విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే మంత్రి నారా లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కట్టబెట్టాలని తెలుగుదేశం పార్టీలో పలువురు నేతలు డిమాండ్ చేస్తున్నారు. సీనియర్ నేతలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో పాటు పలువురు నేతలు ఇదే విషయాన్ని బుధవారం mahanadu వేదికగా స్పష్టం చేశారు. ఈ రోజు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా మరోసారి సీఎం చంద్రబాబును ఏకీగ్ర ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నారు. ఆ క్రమంలో నారా లోకేష్ను సైతం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎంపిక చేయాలనే డిమాండ్ వినిపిస్తుంది. గత ప్రభుత్వం పాలనలో పెట్టుబడిదారులు రాష్ట్రం నుంచి పారిపోయారని చెప్పుకొచ్చారు. ఇదే వేదిక నుంచి చంద్రబాబు కీలక ప్రసంగం చేశారు. రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేసే బాధ్యత తమదే అని చంద్రబాబు వెల్లడించారు. నలభై మూడేళ్లుగా tdp జెండా రెపరెపలాడుతుందంటే కార్యకర్తలే కారణమని చెప్పుకొచ్చారు. కార్యకర్తలే సుప్రీం అనేది పార్టీ సిద్ధాంతంగా చంద్రబాబు పేర్కొన్నారు. రెండు వేల నలభై ఏడుకు తెలుగు జాతిని ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఉంచాలనేదే లక్ష్యంగా వెల్లడించారు. రాబోయే నలభై ఏళ్లకు రోడ్ మ్యాప్స్ను రూపకల్పన చేస్తున్నామని వివరించారు. తెలుగు కుటుంబం కోసం ఆరు శాసనాలు చేసుకున్నామని చెప్పారు. నలభై ఐదు రోజుల్లో కోటికి పైగా సభ్యత్వం నమోదు చేసిన ఏకైక పార్టీ tdp అని చంద్రబాబు పేర్కొన్నారు. తొలిసారి అసెంబ్లీకి అరవై ఐదు మంది యువతకు సీట్లు ఇచ్చిన చరిత్ర tdp దని వెల్లడించారు. నీతి, నిజాయితీ, పట్టుదల ఎన్టీఆర్ ఆయుధాలుగా వ్యవహరించారని చంద్రబాబు పేర్కొన్నారు. ఎన్టీఆర్ రూపొందించిన పసుపు జెండా శాశ్వతంగా ఉంటుందని సీఎం చంద్రబాబు వివరించారు. సాయంత్రం మహానాడులో tdp జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రమాణ స్వీకారం ఉండనుంది. మరోవైపు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కడప జిల్లా వేదికగా mahanadu నిర్వహించింది. దేవుని కడపలో జరుగుతున్న mahanadu చరిత్ర సృష్టిస్తుందని tdp అధినేత ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ mahanadu దశ దిశ నిర్దేశం నిర్దేశిస్తుందని ఆయన పేర్కొన్నారు. మహానాడులో చర్చించుకున్న కీలక అంశాలపైన ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో స్పందించారు. తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరం నిర్వహించే mahanadu ఒక చారిత్రక రాజకీయ వేడుక అని, అటువంటి పండుగ వాతావరణంలో నేడు కడపలో ప్రారంభమైన మహానాడుకు A P deputy C M Pawan Kalyan శుభాకాంక్షలు తెలియజేశారు. తన తరపున జనసేన పార్టీ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ పేర్కొన్న ఆయన ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. చంద్రబాబు నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో పార్టీకి సేవలందిస్తున్న రెండు రెండు రాష్ట్రాల అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, బక్కని నరసింహులకు పవన్ కళ్యాణ్ శుభాకాంక్షలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ నిర్వహించే మహానాడుకు చాలా ప్రాధాన్యత ఉందని, mahanadu అనే పదం విన్నా, చదివినా వెంటనే గుర్తుకు వచ్చేది తెలుగుదేశం పార్టీనే అని ఆయన అన్నారు. అంతగా తెలుగువారి గుండెల్లో స్థిరపడిపోయింది mahanadu అని తెలిపారు. మూడు రోజుల పాటు ప్రజాసేవ, ప్రజా ప్రయోజనాలు పరం పరమావధిగా జరుపుతున్న ఈ వేడుకలో చర్చించనున్న ఆరు అంశాలు ప్రశంసనీయంగా ఉన్నాయని పవన్ పేర్కొన్నారు. యువగళం, కార్యకర్తే అధినేత, స్త్రీ శక్తి, పేదల ప్రగతి, సామాజిక న్యాయం, అన్నదాతకు అండ వంటి అంశాలపైన ఈ మహానాడులో చర్చించి అందుకు తగిన విధంగా ప్రణాళికలు సిద్ధం చేయాలని నిర్ణయించడం అభినందనీయమని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇక mahanadu ప్రాంగణం పసుపు వర్ణంతో ముస్తాబై శోభన శోభాయమానంగా కనువిందు చేస్తోందని ఆయన అన్నారు. మూడు రోజుల పాటు జరిగే ఈ mahanadu వేదిక విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని A P deputy C M Pawan Kalyan ఒక ప్రకటనలో వెల్లడించారు.